నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. పత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామానికి చెందిన కొప్పర్తి యేసుబాబు భార్య ఇటీవల కాలంలో రెండు మోకాలికి తీవ్ర గాయపడి బాధపడుతున్న మహిళలను పలకరించి ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకుని అమ్మాజీకి ధైర్యం చెప్పి ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేసి వారి కుటుంబానికి అన్ని విధాలుగా ఏ కష్టం వచ్చినా అండగా ఉంటారని భరోసాను కల్పించి పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు నర్సాపురం పార్లమెంటరీ పరిశీలకులు మరియు M M R charitable trust chairman Shri Mudunuri Muralikrishnamraju కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు గంట గంగబాబు, తో తోతేతి శేఖర్, గంట బుజ్జి, శైలు నాగేశ్వరరావు, గంట చిట్టిబాబు, దారా నూగరాజు మరియు నార్లంక వెంకన్నబాబు, మిత్తన వీరబాబు, చెవల వీరబాబు, సుంకర రాంబాబు, సుంకర తమ్మారావు, చెవల వెంకన్న, అర్జుపుడి గంగబాబు, అర్జుపుడి ఆ, వెంకటేశ్వరరావు, బుర్రె సూరిబాబు, ఇస్నాల బాబ్జీ, సానావల్లి తాటీలు, డీచర్ల శ్రీను, కొప్పర్తి యేసుబాబు, గంటసాయి, కోలా తాతబాబు, బాల్ బొల్లు నాగేశ్వరరావు, జువ్వల దొరబాబు, నల్ల వెంకటేష్, యాల యేసు, అంబటి గణేష్, ఒమ్మంగి వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి.
మోకాళ్ళు అరిగిపోయింది అమ్మా.
అండి, కొంచెం వెనక్కున్నానండి.
కొద్దిగా వెనక్కి.
సార్, కొంచెం వెనక్కి.
కొంచెం నొకరాజు గారు వెనక్కి కొద్దిగా. ఏమ్మా, ఎలా ఉంది? నొప్పి వస్తుందా?